జాతరకో సంతకో పోయినప్పుడు పిల్లగాళ్లకు బొమ్మలు కొనిస్తుంటారు కదా, ఆ బొమ్మలు సల్లగుండా కొన్నప్పుడు మంచిగానే నడుస్తాయి. ఇంటికి పోయినాక చూస్తే ఏ పాటుకు ఆ పాట ఊసేస్తుంది, లేకుంటే కొన్నప్పుడు నడిచినట్టు ఇంటికాడ నడవదు. ఆ డాడీ ఈ బొమ్మ బాగాలేదు, నాకు ఇసోంటిది ఇంకోటి కావాలి అని కింద పడి బొర్రుకుంటా పిల్లగాళ్ళు ఒక్క తీరుగా ఏడుస్తుంటారు. ఇంకోటి కొనిస్తే తీరా బిడ్డ, మా అయ్యవు కదా, మా బంగారం కదా, మా బుజ్జి కదా బిడ్డ అని ఎట్నో అట్లా వాళ్ళకు నచ్చ చెప్పి చాక్లెటో ఐస్ క్రీమో కొనిచ్చి మత్పరిస్తే అప్పుడు ఊకుంటారు. అయితే అందరు అట్లా అలిగి ఏడిచే పిల్లగాళ్ళే ఉండరుల్లో. పనికిరాని బొమ్మలు అమ్మినోళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టే గిసోంటి చిచ్చర పిరుగులు కూడా ఉంటారు ఆడాడా. కావాలంటే చూసిరా పోరి ముచ్చటేందో.
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతరలో సార్.
ఆ, ఏమైంది?
ఎగురకొచ్చింది సార్.
సంగారెడ్డి జిల్లా కంగ్టి పోలీసు వాళ్ళను కంగారు పెట్టించిండు కదా గీ సంటోడు నిన్న. సంతలో కొన్న గీ హెలికాప్టర్ బొమ్మ గాలికి ఎగురుతలేదట. ఇదేంది ఎగురుతలేదు, నాకు ఈ బొమ్మ వద్దే వద్దు వాపస్ తీసుకోరి అని అమ్మినోళ్ళని అడిగితే ఒక్కసారి అమ్మినామంటే మళ్ళా వాపస్ తీసుకుంటూ కుదరదు అని చెప్పేసిరట. మామూలుగా అయితే ఈ సంటోన్ జాగలో ఇంకెవరున్నా ఇంటికి పోయి అలిగి మమ్మీ డాడీలను సతాయించి ఇంకోటి కావాలని కొనియమంటారు. కానీ ఈ సంటోడు అట్లా చేయకుండా చక్కగా కంప్లైంట్ ఇస్తేందుకు కంగ్టి పోలీస్ టౌన్కి వచ్చిండు. ఇక చూడు ఎందుకు వచ్చినా వీడికని అడిగితే ఏం చెప్తున్నాడో.
సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతుంది
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు?
ఆయన మీద, ఆ దుకాణం మీద.
షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు.
కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురకొస్తుంది. ఆయన చూస్తే
పోలీసు వాళ్ళు ఆ బొమ్మను చూసి ఎంత కొన్నావు ఏమైంది అని అరుచుకుండ్రు.
ఎంత తీసుకున్నావు బేటా?
మూడు వందలు సార్.
ఆ, ఏమైంది బేటా ఇప్పుడు?
అది ఎగురకొచ్చింది సార్, ఎగురుతే.
ఎగురుతలేదా? అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలరా ముందు ఇవి.
బ్యాటరీ మంచిగా లేదట, కొత్త బ్యాటరీ కొనేస్తే ఎగురుతుంది బాబు అని నవ్వుకుంటా పిల్లగానికి నచ్చజెప్ప చూసిరు. కానీ నేను ఇంత సీరియస్గా ఉంటే వీళ్ళెందుకు ఇట్లా మాట్లాడుతుర్రు అని ముఖం మార్చుకొని ముక్కిరిచినట్టు ఫీలింగ్స్ పెట్టిండు పిల్లగాడు.
నీకు ఇది రన్నింగ్ ఉంది, ఇది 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 నై పిరేతో मैं क्या तो करेंगे ते फिर ना इन्हें ये सेल्లు నయా దాల్ బేటా.
ఇక చూడు ఈ పోలీసు వాళ్ళు కూడా అంతకే ఉన్నారు. పిల్లగాడు కొన్నది ఆ కొత్త బొమ్మేనా, కొత్త బొమ్మల పాత బ్యాటరీ ఎట్లేస్తాడా అమ్మినాయన అంటే మోసం జరిగినట్టేనా కాదా? ఆడికి మూడు మాటల బొమ్మలు మార్చి మార్చి రంగులు మార్చి ఇచ్చిండట. మూడో బొమ్మ కూడా ఎగురుతలేదట.
సార్ నా మూడు కలర్లు చేంజ్ చేసిండు సార్, ఇంకొకసారి రాకన్నారు సార్.
మూడు వందలైనా మూడు వేలైనా మూడు లక్షలైనా మూడు రూపాయలన్నా మోసం మోసమేనా. ఇక కంప్లైంట్ ఇస్తే తప్పేముంది మరి? ఇక పదేళ్ళ ఈ పిల్లగాని పేరు వినయ్ రెడ్డి అట. మూడు వందలు పెట్టి కొంటే బాగలేని బొమ్మిత్తడా, ఇది మోసమే కదా, మోసం జరిగితే పోలీస్ కేసు పెట్టొచ్చని ఏడ నేర్చుకుండో గాని ఏ పోనీతి ఎవరు పాపాన వాళ్ళే పోతారని నష్టపోయినా ఊగినటోళ్ళంతా ఈ పిల్లగాని చూసి చాలా నేర్చుకోవాల్సిందే. కానీ పిల్లగాడు ఇప్పుడే ఇట్లా అన్యాయం జరుగుతూ ఊకుంటలేడంటే రేపు రేపు ఇంకెట్లయితాడో అనుకున్నారట కంగ్టి పోలీసు వాళ్ళు. మరి లాస్ట్కు బొమ్మ ఎగిరేటట్టు చేసి ఇచ్చిర్రో, అమ్మినోళ్ళకి నచ్చజెప్పి ఇంకోటి ఇప్పించిర్రో, లేదంటే పిల్లగాడు కోరుకున్నట్టు చీటింగ్ కేసు పెడతారో కానీ బుడ్డోడు చాలా గట్టోడే పో.
చేంజ్ చేస్తే అది ఎగురకొచ్చింది, అందుకోసం వచ్చిన.